వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉత్తరాంధ్ర, ఒడిశా తీరాలకు చేరువలో ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారిందని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ వాయువ్య దిశగా పయనం ప్రారంభిస్తుందని, ఒడిశాలోని పూరి సమీపంలో తీరం దాటే అవకాశముందని తెలిపింది. ఈ వాయుగుండ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రేపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, నంద్యాల, విజయనగరం, ప్రకాశం, ఏలూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఏపీ ఎస్డీఎంఏ వివరించింది. ఇక నెల్లూరు, పల్నాడు, కాకినాడ, కోనసీమ, తిరుపతి, చిత్తూరు, కర్నూలు, అనంతపురం, అన్నమయ్య, కడప, శ్రీ సత్యసాయి, ఉభయ గోదావరి, బాపట్ల, కోనసీమ, గుంటూరు, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడా పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. ఇటు తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి కరీంనగర్, వరంగల్, ఆదిలాబాద్ జిల్లాలో వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. వానలతో చాలా చోట్ల వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు నిండుకుండలా మారిపోయాయి. లోతట్టు ప్రాంతాలు జలమయం కాగా ఇళ్లలోకి నీరు చేరింది. కొన్ని జిల్లాల్లో మారుమూల గ్రామాలకు రవాణా వ్యవస్థ పూర్తిగా దెబ్బతింది. ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లో అత్యధికంగా పదహారు పాయింట్ ఏడు సెంటీమీటర్ల వర్షపాతం, అదే జిల్లా పెంచికల్పేటలో పదిహేను పాయింట్ నాలుగు, మంచిర్యాల జిల్లా వేమనపల్లిలో పదిహేను పాయింట్ రెండు, కోటపల్లిలో పదమూడు పాయింట్ ఆరు, పెద్దపల్లి జిల్లా మందని మండలంలో పన్నెండు పాయింట్ ఒక్క సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో భారీ వర్షం కురిసింది. బెజ్జూరు మండలం కొత్తగూడలో భారీ వర్షానికి సోమిని, కృష్ణపల్లి గ్రామాల మధ్య లోలెవల్ వంతెనపై నుంచి వరద నీరు ప్రవహించడంతో పది గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలంలోని ఏదులబందులో తుతుంగ ప్రాజెక్టు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో ప్రధాన రహదారి తెగిపోయి సుమారు పదిహేను గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. వర్షం కారణంగా శ్రీరాంపూర్లోని ఓసీపీలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. ఇటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలోనూ బొగ్గు ఉత్పత్తికి తీవ్ర అంతరాయం ఏర్పడింది. వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఏటూరు నాగారం, తాడ్వాయి మండలాల్లోని పలు ఏజెన్సీ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
వాయువ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉత్తరాంధ్ర, ఒడిశా తీరాలకు చేరువలో ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారిందని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ వాయువ్య దిశగా పయనం ప్రారంభిస్తుందని, ఒడిశాలోని పూరీ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది. ఈ వాయుగుండ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రేపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వర్ష ప్రభావానికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి కాంతి ఆర్కే సిద్ధంగా ఉన్నారు. కాంతి, చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో వర్ష ప్రభావం రేపు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తాజా అప్డేట్స్ చెప్తోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు చెప్తోంది? అసలు వాతావరణ శాఖ ఎటువంటి సూచనలు చేసింది?
ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయో పరివాహక ప్రాంతాలందుట్లో కూడా అధికారులు, కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు అప్రమత్తమయ్యి అక్కడ ఏది ఇబ్బంది రాకుండా ఉండేలాగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఎగువ రాష్ట్రాల్లో కుదురుకుస్తున్న భారీ వర్షాల నుంచి వస్తున్నటువంటి వరద నీరంతా కూడా దిగువన ఉన్నటువంటి కృష్ణానది ద్వారా బ్యారేజీలకు చేరుతుండటంతో ఎక్కడైతే భారీగా వరద నీరు వచ్చి చేరుతుందో అక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతోటి ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది. అలాగే ప్రకాశం బ్యారేజ్ కి కూడా భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే మూడు వేల క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజ్ కి వచ్చి చేరుతున్న నేపథ్యంలో ఆ రెండు గేట్లను ఒక్కొక్క అడుగు మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. ఇక రేపు లేదా ఎల్లుండ భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గాలులతో పాటు వర్షం కూడా ఉండే అవకాశం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో బ్యారేజ్కి వచ్చే ఎగువ నుంచి వస్తున్న వరద నీటిని అంచనా వేస్తూ అధికారులు దిగువకు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే పంట కాలువలకు మూడు వేల క్యూసెక్కుల నీటిని కూడా విడుదల చేశారు అధికారులు. మొత్తంగా ఆరు వేల క్యూసెక్కుల నీటిని ప్రకాశం బ్యారేజ్ నుంచి విడుదల చేశారు. అయితే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ వరద పరిస్థితులను అంచనా వేసుకుంటూ ఎప్పటికప్పుడు ఏదైతే తీరం దాటిన తర్వాత వాయుగుండం వాయుగుండం క్రమంగా బలహీన పడుతుందని వాతావరణ శాఖ, అలాగే దీనికి సంబంధించినంత వరకు కూడా ఆ అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఆ ఏదైతే భారీగా అల్పపీడనం కారణంగా వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో వాటర్ ని బట్టి ఇన్ఫ్లోని లెక్క వేస్తున్నారు అధికారులు.
కాంతి
చెప్పండి వంశీ.
కాంతి ప్రాజెక్టుల వద్ద కూడా వరద ఉధృతి అంతకంతకు పెరుగుతుంది. ఓవైపు గోదావరి వరద ప్రవాహం పెరగడంతో ఆ ముంపు ప్రాంత ప్రజలను కూడా అధికారులు అలర్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి కాంతి?
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు, వరద నీరంతా కూడా గత రెండు రోజుల నుంచి కూడా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు వచ్చి చేరుతోంది. అటు అశ్వారావుపేట నుంచి కావచ్చు, అశ్వారావుపేట దాటిన తర్వాత గోదావరి జిల్లాల్లోకి ఎంటర్ అవుతుంది. ఏలూరు జిల్లాలో నీరు ఏదైతే వేలేరుపాడు దగ్గర వాటర్ ఉధృతి ఎక్కువగా ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పరిస్థితి ఏదైతే ప్రాజెక్టులకు వస్తున్న నీటిని కిందకు విడుదల చేసేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. అలాగే ముంపు గ్రామాలు ఏవైతే ఉంటాయో ముంపు గ్రామాలన్నింటినీ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండేలాగా ఇప్పటికే సీఎం రెండు సార్లు రివ్యూ నిర్వహించారు. రాష్ట్రంలోని కలెక్టర్స్ అందరితో కూడా టెలికాన్ఫరెన్స్ ని కూడా ఎప్పటికప్పుడు అధికారులు అప్డేట్ గా ఉండాలని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర విపత్తు శాఖకు సంబంధించినటువంటి హోంమంత్రి అనిత కూడా ఇప్పటికే అధికారులతోటి రివ్యూ నిర్వహించడం, ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ఇక పాఠశాలలకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో వర్షం కారణంగా అన్ని పాఠశాలలకు కూడా సెలవుని ప్రకటించారు జిల్లా కలెక్టర్స్. అయితే ఈ వరద ఉధృతి మరొక రెండు రోజుల తర్వాత భారీగా ఎగువన అటు తెలంగాణ నుంచి వస్తున్నటువంటి వరద నీరుతోటి ఆంధ్రప్రదేశ్ లో కూడా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇరిగేషన్ అధికారులు అటు పోలీస్ అధికారులు కూడా నదీ పరివాహక ప్రాంతాల వద్ద అలాగే ప్రాజెక్టుల వద్ద కూడా ప్రత్యేక బందోబస్తుని ఏర్పాటు చేయడంతో పాటుగా నీటిని కిందకు విడుదల చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లని కూడా చేశారు వంశీ.
రైట్ కాంతి, ఆర్కే చూస్తున్నాం తెలంగాణ వ్యాప్తంగా కూడా వర్షాలు దంచి కొడుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో హైదరాబాద్ వ్యాప్తంగా జీహెచ్ఎంసీ ఎటువంటి అలర్ట్ ను జారీ చేస్తూ ఉంది? చూస్తున్నాం నగరంలో రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమయమవుతున్నాయి. మరోవైపు జిల్లాల వ్యాప్తంగా కూడా వర్షాలు దంచి కొడుతున్నాయి. ఈ నేపథ్యంలో అధికారులు ఎటువంటి జాగ్రత్తలు చెప్తున్నారు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి వర్షాలకు సంబంధించి?
వంశీ, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన కారణంగా అంటే జంట నగరాలలో కూడా వర్షాల ప్రభావం చూపిస్తుంది. గత రాత్రి నుంచి ఏకధాటిగా కురుస్తున్న వర్షాలలో నగరంలోని పలు ప్రాంతాలలో జలమయమైన పరిస్థితి కనపడుతుంది. అయితే గతంలో ఉన్న అనుభవాల దృష్ట్యా ఈసారి జీహెచ్ఎంసీతో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా సమీక్ష నిర్వహించి, అయితే ఇప్పటికే ఐఎండీ హెచ్చరించిన నేపథ్యంలో గత ఐదు రోజుల నుంచి వచ్చే ఐదు రోజుల వరకు కూడా దాదాపుగా వర్షాలు, భారీ వర్షాలు అంటే అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పిన హెచ్చరించిన నేపథ్యంలో అందుకు కావాల్సిన చర్యలు అయితే ఇప్పటికే తీసుకున్నారు. అయితే జీహెచ్ఎంసీ పరిధిలోని సిబ్బంది, విపత్తు నివారణ సిబ్బందితో పాటు జీహెచ్ఎంసీ అధికారులు కూడా, సిబ్బంది కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ ఎక్కడైతే సమస్యలు ఉన్నావో, వరద ప్రభావం ఎక్కడైతే ప్రభావం ఎక్కువగా ఉంటుందో అక్కడ వాళ్ళని అలర్ట్ చేసి ఇప్పటికే తగు చర్యలు అయితే తీసుకుంటున్నారు. అదేవిధంగా గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షాల వర్ష ప్రభావంతో పలు కాలనీలలో కూడా వర్ష నీటి నిలిచిపోయే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా వర్షం హైదరాబాద్లో కొద్దిగా వర్షపాటు కురిసినట్టయితే లోతట్టు ప్రాంతాలు ఎక్కువగా ఈ వర్షానికి ప్రభావానికి లోనయ్యే పరిస్థితి ఉంది. అదేవిధంగా మూసీ నది ప్రవాహక ప్రాంతాల్లో కూడా ఎలా వర్ష ప్రభావం ఎక్కడైతే ఉంటుందో మూసీ ప్రవాహక ప్రాంతంలో కూడా వారికి వారిని కూడా అలర్ట్ చేశారు. ప్రజలను ఇప్పటికీ అప్రమత్తంగా ఉండాలని అధికారులతో పాటు జిహెచ్ఎంసీ మేయర్ హెచ్చరించారు. వంశీ
ఆర్కే, చూస్తుంటాం హైదరాబాద్ లో చినుకు పడితే చాలు ముందుగా రోడ్లన్నీ చిత్తడైపోతూ ఉంటాయి. ఒకవైపు ట్రాఫిక్ జామ్లు కూడా ఏర్పడుతూ ఉంటాయి, మరోవైపు ఎటు వెళ్లలేని పరిస్థితి ఉంటుంది. వరద నీరు కూడా రోడ్లపైకి వస్తున్న సందర్భాలను చూస్తున్నాం. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ ప్రజలకు ఎటువంటి సూచనలు చేస్తుంది? వాటర్ లాగింగ్ కు సంబంధించి అధికారులు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు లాగింగ్ లేకుండా చేసేందుకు?
వంశీ, హైదరాబాద్లో ఇప్పటివరకు అయితే వర్షము అంటే రాత్రి నుంచి కురుస్తున్న వర్ష కారణంగా కొన్ని ప్రాంతాల్లో అయితే రోడ్డు పైన జల నీళ్లు నిలిచిపోయే పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే మరి కొన్ని ప్రాంతాల్లో చూసినైతే అధికారులు అప్రమత్త ఉండడంతో పాటు ఎక్కడైతే మాన్యువల్లో ఉంటుందో ఆ మాన్యువల్ ఓపెన్ చేసి వాటి నీళ్ళు సాఫీగా వెళ్ళే విధంగా కూడా మార్గాలు వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలలో ప్రజలలో ఉన్న నివసిస్తున్నారో వారిని అప్రమత్తం చేసి ఎలాంటి ఏమైనా విపత్కర పరిస్థితులు వస్తే వాళ్ళని అక్కడి నుంచి తరలించే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కడైతే నగరంలో పలు కాలనీలలో కూడా వర్షాలు వచ్చే ప్రభావ ప్రభావం ఉంది కాబట్టి అక్కడ కూడా అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతే తప్ప ఎవరు బయటికి రావద్దని కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు హెచ్చరించారు. Vamsi.
Thank you R K.
బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రస్తుతం వాయుగుండంగా మారింది. ఇది రేపు ఉదయం నాటికి పూరి దగ్గర తీరం దాటే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేస్తున్నారు. దీని ప్రభావంతో మరి ఏపీలో మూడు రోజుల పాటు విస్తారమైన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ రోజు రేపు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. మనం ఇక్కడ మ్యాప్ కనుక చూసుకుంటే కనుక ఖచ్చితంగా మనకి వెదర్ అప్డేట్ ఏంటనేది క్లియర్ గా అర్థమవుతుంది. అయితే ప్రస్తుతం ఇప్పుడున్న వెదర్ కండిషన్స్ ప్రకారం పూరి దగ్గర రేపు ఉదయం నాటికి తీరం దాటేటప్పుడు దాదాపుగా దాని ప్రభావం అలల ఉధృతి సముద్ర తీర ప్రాంతంలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది అని అంచనాలు వేస్తున్నారు. ప్రస్తుతం పూరికి తూర్పు ఆగ్నేయంగా డెబ్బై కిలోమీటర్ల దూరంలో, కళింగపట్నానికి తూర్పు ఈశాన్యంగా రెండు వందల నలభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. తీరం దాటేటప్పుడు బలహీనపడి ఒడిశా, ఛత్తీస్గఢ్ మీదుగా ఇది కొనసాగే అవకాశం ఉంది. దీని ప్రభావంతో మూడు రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. మనం ఇక్కడ వెదర్ రిపోర్ట్స్ లో కనుక అంటే ఈ మ్యాప్ లో కనుక చూసుకుంటే కనుక మనకు ఖచ్చితంగా అర్థమవుతుంది దాని ఇంటెన్సిటీ ఏంటనేది. ఈ తెల్లని మేఘావృతంగా అయి ఉన్న ప్రాంతం అంతా కూడా దాని అంటే తీరం దాటేటప్పుడు ఎట్లాంటి ప్రభావాన్ని చూపిస్తుంది అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతానికి మూడు పో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికని అన్ని పోర్ట్స్ లోని కూడా జారీ చేయడం జరిగింది. మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో మత్స్యకారులకు కూడా అలర్ట్స్ ని ఇవ్వటం జరిగింది. అలాగే ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా మొత్తం ఇటు ఉత్తరాంధ్ర అంటే పూరి దగ్గర తీరం దాటుతుంది కాబట్టి ఉత్తరాంధ్ర ప్రాంతాలతో పాటు ఇతర అన్ని జిల్లాల్లోని కూడా సాధారణం నుంచి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. దాదాపుగా కొన్ని జిల్లాల్లో అయితే పంతొమ్మిది సెంటీమీటర్ల వరకు వర్షం కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అంచనాలు వేస్తుంది. నిన్న ఏలూరులో కూడా చాలా భారీ వర్షం కూడా కురిసినట్లుగా మనకి మ్యాప్స్ ద్వారా కూడా తెలుస్తోంది. మొత్తానికి చూసుకుంటే కనుక లోతట్టు ప్రాంతాలు కొంత జలమయమయ్యే అవకాశం ఉంది కాబట్టి అక్కడ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అలాగే అన్ని కలెక్టరేట్స్ లోని కూడా కంట్రోల్ రూమ్స్ కూడా సహాయక చర్యల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. మరి విండ్ స్పీడ్ కూడా దాదాపు తీరం దాటేటప్పుడు గంటకి అరవై ఐదు కిలోమీటర్ల వరకు కూడా విండ్ స్పీడ్ ఉండే పరిస్థితి ఉంటుంది అని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. మొత్తానికి చూసుకుంటే కనుక వాయుగుండం ప్రభావం ఉత్తరాంధ్ర జిల్లాల మీద కూడా ఎక్కువగానే ఉండే పరిస్థితి ఉంది. రెయిన్ ఫాల్ కూడా దాదాపుగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అన్నది వాతావరణ శాఖ సూచనలు జారీ చేస్తుంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, విశాఖపట్నం.
బ్రేకింగ్ చూస్తున్నాం. నేడు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు అధ్యక్షతన టీడీపీ పార్లమెంట్ పార్టీ భేటీ కానుంది. మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు ఎంపీలతో చంద్రబాబు సమావేశమవుతారు. పార్లమెంట్ సమావేశాల్లో అనుసరించే వ్యూహంపై చర్చించనున్నారు. ఇక కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధులపై ఎంపీలకు దిశానిర్దేశం చేయనున్నారు బాబు. శాఖల వారీగా సమన్వయం కోసం ఎంపీలకు సీఎం చంద్రబాబు బాధ్యతలు అప్పగించనున్నట్టుగా సమాచారం. కంటి నీరు ఆగలేదు, కడుపు కోత తీరలేదు, కనిపించకుండా పోయిన కన్నబిడ్డ కడసారి చూపు కూడా దక్కలేదు. ఎవరికీ రాకూడదు ఈ కష్టం. అభం శుభం తెలియని తొమ్మిదేళ్ల చిన్నారిపై అదే గ్రామానికి చెందిన మైనర్ బాలురు అత్యాచారం చేసి హతమార్చారు. మృతదేహాన్ని నదిలో పడేశారు. రోజుల తరబడి కాలువలు, కృష్ణానదిని జల్లెడ పట్టినా బాలిక ఆచూకీ దొరకడం లేదు. నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో వెలుగు చూసిన ఈ పైశాచిక చర్య తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది. బిడ్డపై జరిగిన అమానుష చర్య ఆ తల్లిదండ్రుల గుండెల్లో ఆరని చిచ్చుగా మారింది.
ముచ్చుమర్రి ఘటన బాధితులను మంత్రులు Farooq, B C Janardhan Reddy, Nandyal M P Byreddy Sabari, Nandikotkur M L A Jayasurya, జిల్లా కలెక్టర్ రాజకుమారి పరామర్శించారు. ఘటనపై విచారం వ్యక్తం చేశారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా చేస్తామని హామీ ఇచ్చారు. బాధిత కుటుంబానికి పది లక్షల ఆర్థిక సాయం అందించారు. ఈ ఘటనకు బాధ్యులైన వారు ఎవరైనా వదిలే ప్రసక్తే లేదన్నారు. బాలిక ఆచూకీ కోసం గాలింపు సాగుతుందని స్పష్టతనిచ్చారు. కాగా ఘటన జరిగిన పది రోజుల తర్వాత మంత్రులు పరామర్శకు రావటం పట్ల మంత్రులను వామపక్ష పార్టీ నేతలు నిలదీశారు. దీంతో కొద్దిసేపు అక్కడ గందరగోళ పరిస్థితి ఏర్పడింది. పది రోజులు గడుస్తున్నా బాలిక మృతదేహం ఇంకా లభించకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పోలీసుల విచారణపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మైనర్లను విచారించడంలో పోలీసులు విఫలమయ్యారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. రోజుకో చోట పూటకో మాట చెబుతూ మైనర్లు పోలీసులకు సవాల్ విసురుతున్నారు. మైనర్ల కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నా కేసులో ఎలాంటి పురోగతి లేకపోవడం అనేక అనుమానాలకు తావిస్తుంది. బాలిక హత్యతో ఆ తల్లిదండ్రులకు కడుపు కోత మిగలగా కనీసం తమ బిడ్డ మృతదేహాన్ని అప్పగించాలని వారు వేడుకుంటుండటం అందరినీ కన్నీరు పెట్టిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కర్నూలు ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు. హరికృష్ణ, చూస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా దిగ్భ్రాంతికి గురయ్యే ఘటన జరిగింది. పది రోజులైనా బాలిక మృతదేహం కనిపించలేదు. ఆ తల్లిదండ్రుల కడుపు కోత తీరనిది. అయినప్పటికీ మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపడుతున్నామని చెప్తున్నారు. ఇందులో పురోగతి ఎంతవరకు సాధించారు పోలీసులు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ఉభయ ఉభయ తెలుగు రాష్ట్రాలను పెద్ద ఎత్తున కదిలించిన సంఘటన ఇది అని మాత్రం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఒక మైనర్ బాలికను అత్యాచారం చేయడంతో పాటు ఆపై హత్య చేసి కృష్ణానదిలో పడవేసినటువంటి దుర్ఘటన ఇది. ఇంతవరకు కూడా బాలిక ఆచూకీ అంటే మృతదేహం కూడా దొరకని పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా ఎస్పీ ఆ ప్రెస్ మీట్ కూడా నిర్వహించారు. మృతదేహం కోసం ఇంకా వెతుకులాడుతున్నామని చెప్పేసి మాత్రం చెప్పారు. నిందితులు ఎవరైతే ఉన్నారో మైనర్లు, అలాగే వారి వారికి సహకరించినటువంటి తండ్రులను జైలుకు పంపించామని కూడా ఆ మీడియా ముఖంగా తెలిపారు. ఇదే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి తల్లిదండ్రులకు అందాల్సినటువంటి ఎక్స్గ్రేషియాను నిన్న మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే ఎన్ఎండి ఫరూక్ తో పాటు కలెక్టర్ రాజకుమారి, అలాగే ఎస్పీ కూడా సంఘటన బాధితుల ఇంటి వద్దకు వెళ్లి వారికి పరిహారం అందించారు. ఈ క్రమంలోనే వారి అంటే అమ్మాయి తల్లి అడిగిన తీరు ప్రతి ఒక్కరిని కూడా కంటతడి పెట్టించింది. అయ్యా, మాకు డబ్బులు వద్దు, ఈ పది లక్షలతో తమ పాప తిరిగి రాదని, కనీసం తమ పాప మృతదేహాన్నైనా తమకు అప్పగిస్తే తమ సంప్రదాయ పద్ధతిలో ఖనన కార్యక్రమాలు చేసుకుంటాము, అంతిమ సంస్కారాలు చేసుకుంటాము, కనీసం కడచూపైనా కూడా దక్కేటట్లు చేయండి, ఈ డబ్బుతో తామేం చేసుకుంటామని వారిని ప్రశ్నిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కూడా కంటతడి పెట్టించింది. మరోవైపు తండ్రి సైతం కూడా ఏ ఒక్క తల్లిదండ్రులకు కూడా ఇంతటి పరిస్థితి రాకూడదు, ఇటువంటి కడుపు కోత రాకూడదు. ఎందుకంటే చనిపోయిందని తెలుస్తూ చనిపోయిందని చెప్తున్నారు. మరి బాలిక మృతదేహం ఏమైంది? కనీసం ఆ మృతదేహాన్నైనా తమకు అప్పగించాలని, బాలిక సజీవంగా తమ వద్దకు వస్తుందని భావించిన అధికారుల తీరుతో, అధికారుల నిర్ధారణతో బాలిక చనిపోయిందని చెప్తున్నారు. మరి ఆ మృతదేహాన్నైనా తమకు అప్పగించండి అని చెప్పి వారు అక్కడ వేడుకుంటున్నటువంటి స్థితి ప్రతి ఒక్కరిని మాత్రం కదిలించింది.
Right,
ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా చూసే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రులు వారికి హామీ ఇచ్చారు. Vamsi.
thank you Harikrishna. Breaking చూస్తున్నాం. ఛత్తీస్గఢ్ సుక్మా జిల్లాలో ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. జాగరగుండ పోలీస్ స్టేషన్ పరిధిలోని తుమ్మర్ఘట్ట అటవీ ప్రాంతంలో భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ ఘటనలో ఓ మావోయిస్టు మృతి చెందగా మరికొంతమందికి గాయాలైనట్లు తెలుస్తోంది. సంఘటనా స్థలం నుంచి మావోయిస్టు మృతదేహం, తుపాకీ, వైర్లెస్ సెట్, భారీ మొత్తంలో పేలుడు పదార్థాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సింగవరం తామర్గట్ట అటవీ ప్రాంతంలో ఓ మావోయిస్టు కమిటీ సభ్యులు సమావేశమవుతున్నట్లు విశ్వసనీయ సమాచారంతో సుక్మా జిల్లాకు చెందిన డీఆర్జీ సైనికులు సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. ఉదయం మావోయిస్టులు భద్రతా బలగాలు తారసపడటంతో ఎదురుకాల్పులు చోటు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఎన్కౌంటర్ ని ధృవీకరించిన జిల్లా ఎస్పీ ఇంకా ఎదురుకాల్పులు కొనసాగుతున్నట్లు వెల్లడించారు. ఎన్కౌంటర్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఖమ్మం ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు. రవికిరణ్, చూస్తున్నాం అడవిలో అలజడి రేగుతున్నట్టుగా తెలుస్తుంది. అటు పోలీసులకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు చోటు చేసుకున్నట్టుగా తెలుస్తుంది. మీకు అందుతున్న ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
ఛత్తీస్గఢ్ లో రోజు రోజుకి కూడా ఎదురుకాల్పులని ఎక్కువగా చోటు చేసుకున్నాయి. సుక్మా జిల్లా జాగర్గుంట పోలీస్ స్టేషన్ పరిధిలోని సింగవరం తూమర్గుట్ట అటవీ కొండల్లో దండకారణ్యంలో భద్రతా బలగాలకు మరియు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులని చోటు చేస్తే ఈ ఎదురుకాల్పులో ఒక మావోయిస్టు మృతి చెందినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. మరికొంతమందికి కూడా తీవ్ర గాయాలైనట్టుగా తెలుస్తుంది. సంఘటనా స్థలం నుంచి మావోయిస్టు మృతదేహంతో పాటు ఒక A K forty seven wireless set, భారీ మొత్తంలో పేలుడు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. సింగవరం సామరగుట్ట అటవీ ప్రాంతంలో జాగర్గుట్ట ఏరియా కమిటీ సభ్యులు సమావేశం అవుతున్నట్టుగా పోలీసు ఇన్ఫర్మేషన్ తో సుక్మా జిల్లాకు చెందిన డిఆర్జీ సైనికులు సెర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. దాంతో ఇటు మావోయిస్టులు అటు పోలీసులు ఒక్కసారిగా ఎదురుపడడంతో కాల్పులు చోటు చేసుకున్నట్టుగా సమాచారం అందుతుంది. దీనిపై ఇప్పటికే ఎన్కౌంటర్ జరిగినట్టుగా జిల్లా ఎస్పీ కూడా ధృవీకరించారు. ఇంకా ఎదురుకాల్పులు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో దండకారణ్యం అంతా కూడా కలజడి రేకెత్తుతున్న పరిస్థితి అయితే ఉంది. గత వారం రోజులుగా కూడా ఇటు మావోయిస్టులకు అటు పోలీసులకు మధ్య భీకరమైన కాల్పులు చోటు చేసుకుంటున్నాయి. చాలా ప్రాంతాల్లో కూడా ఇప్పటికే గిరిజన ప్రాంతాల ప్రజలైతే భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఉంది. వంశీ,
రవికిరణ్, చూస్తున్నాం అడవిలో వర్షాకాలం కావటంతో ఆకులు చిగురించడంతో ఈ దట్టమైన అడవులే వారికి ఆవాసాలుగా మారుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. పోలీసుల సెర్చ్ ఆపరేషన్ కూడా ఇది కొంత ఆటంకంగా అనిపిస్తున్నట్లుగా కూడా కొన్ని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఓవరాల్ గా డీటెయిల్స్ ఏంటంటే ఒక్కసారిగా ఈ అడవుల వైపు మావోయిస్టులు తరలి రావడానికి ప్రధాన కారణం ఏమంటారు?
ఏవంశీ, సుక్మా జిల్లా అనేది ఎక్కువగా జాగర్గుంట ప్రాంతం అనేది అటవీ అటవీ ఎక్కువగా ఉంటుంది. ఆ అడవి ఎక్కువగా పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. దీంతో మావోయిస్టులు వాళ్ళకు ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా దండకారణ్యంలో ఉంటాయి. ఈ నేపథ్యంలో పోలీసులు ఎంక్వైరీ వాళ్ళు వస్తారని తెలిసిన నేపథ్యంలో వాళ్ళ సమావేశాలు కూడా ఎక్కువగా ఎక్కువ అటవీ ప్రాంతంలో పెట్టుకుంటున్నారు. దీంతో పక్కా సమాచారంతో పోలీసులు అయితే గ్రేహౌండ్ దళాలు ఇప్పటికే జల్లెడ పడుతున్నాయి. దాదాపు మూడు టీములు ఉమ్మడిగా సెర్చ్ ఆపరేషన్ కొనసాగిస్తున్న నేపథ్యంలో పోలీసులకి మావోయిస్టులు తారసపడడం జరుగుతుంది. అంటే గతంలో ఎప్పుడు కూడా మావోయిస్టుల ఇన్ఫర్మేషన్ అనేది చాలా వాల్యుబుల్ గా ఉండేది. వాళ్ళు ఎప్పుడు కూడా ఎక్కడ ఎక్కడ మీటింగ్ జరిగినా కూడా తెలియకపోయేది. కానీ ఇప్పుడు కొంత ఆధునిక టెక్నాలజీ అనేది మావోయిస్టులను పట్టుకునేందుకు పోలీసులకు ఉపయోగపడుతుంది. ఈ నేపథ్యంలో డ్రోన్స్ కావచ్చు, అలాగే లోకల్ గా ఉన్నటువంటి పీపుల్స్ ను కూడా అవగాహన కలిగించడం, కొంత ఇన్ఫార్మల్ పెట్టుకోవడం ద్వారా పోలీసులు అయితే మావోయిస్టుల కోసం సెర్చింగ్ అయితే కొనసాగిస్తున్నారు. చాలా ప్రాంతాల్లో కూడా మావోయిస్టు దళాలు తిరిగే ప్రాంతాలు కూడా చాలా అడవి ఎక్కువగా ఉండే ప్రాంతాలు. ఈ దండకారణ్యంలో ఒకరికొకరు ఎదురు పడాలంటే దాదాపు యాభై నుంచి వంద కిలోమీటర్లు తిరిగితేనే రోజువారీగా గ్రౌండ్ సెర్చ్ చేస్తేనే ఎదురుపడే అవకాశం ఉంటుంది. కానీ పోలీసులు మావోయిస్టుల మధ్య ఈ మధ్య కాలంలో చాలా పక్కా ఇన్ఫర్మేషన్ తోటే ఎదురు పడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మావోయిస్టులకు సంబంధించి కూడా చాలా వరకు కూడా ఎదురు దెబ్బలు జరుగుతున్నాయి.
Right
అలాగే పోలీసులు కూడా గ్రేహౌండ్స్ దళాలు, అలాగే సిఆర్జీ టీమ్స్ కూడా ఎక్కువగా గ్రౌండ్స్ లో అక్కడ.
right thank you Ravikiran. ఇవి ఇప్పటి వరకు ఉన్న మార్నింగ్ ప్రైమ్ టైం అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు.